మనము నివాసం చేయుచున్నది భూమి మీద సాతానుతోనూ దురాత్మలతోనూ పాపముతోనూ వ్యాధితోనూ మరణముతో నాశనముతో ఉన్న భూమి మీద మనం ఉన్నాం. దీనికంటే ఘోరమైన స్థలం నరకం, పాతాళం, అగ్నిగుండం ఉంది. అక్కడ చావాలన్నా చావలేము, బ్రతకాలన్నా బ్రతకలేము. కానీ ఈ రెండు మనం తప్పించుకొని మహిమగల దేవుని యొక్క కుడి పార్శ్వమున ఆయన సింహాసనం నిత్య జీవంలో మనం ఉండాలి. ఈ లోకం మనకు శాశ్వతం కాదు, ఈ మనుషులు మనకు శాశ్వతం కాదు, ఈ శరీరం మనకు శాశ్వతం కాదు. ఒక దినాన్ని మనం విడిచిపెట్టి దేవుని యొక్క సన్నిధికి మనం వెళ్ళాలి. లోకము అంతమయ్యే దినము ఆసన్నమైంది. భూకంపాలు వస్తున్నాయి, సముద్రంలో భూకంపాలు వస్తున్నాయి, భూమి మీద భూకంపాలు వస్తున్నాయి, సూర్యుడు బలహీనమైపోయినాడు, నక్షత్రాలు రాలిపోతున్నాయి. ఇలాగ మనం చూసినట్లయితే ఎన్నో ప్రకృతి తుఫాన్లు వచ్చి ఎన్నో దేశ రాష్ట్రాలు నాశనం అయిపోతున్నాయి, ఇసుక తుఫాన్లు వస్తున్నాయి. ఎన్నో చూస్తుంటే భయంకరమైన సునామీలు వస్తున్నాయి. అయితే వీటన్నిటి మనం తప్పించుకొని సరైన మారు మనసు, పాపక్షమాపణ, బాప్తిసం, పరిశుద్ధాత్మ అభిషేకం మనము నీతిమంతులుగా నిరపరాధులుగా నడుచుకొని దేవుని సన్నిధి మనం చేరాలంటే ఈ పాపలోకాన్ని జయించాకి పరిశుద్ధాత్మ అభిషేకం కావాలి, పరిశుద్ధాత్మ శక్తి కావాలి, పరిశుద్ధాత్మ బలము కావాలి, పరిశుద్ధాత్మ వరములు కావాలి, పరిశుద్ధాత్మ అభిషేకం మనకు కావాలి. ఈ సమయాన్ని నువ్వు బలహీనంగా ఉన్నావేమో, విశ్వాస జీవితంలో, ప్రార్థనా జీవితంలో, సమాధాన జీవితంలో, పరిశుద్ధ జీవితంలో దేవుడిని నింపుటకు దేవుని మందిరాన్ని నడిపించున్నాడు. అందరూ మోకరించి దేవుని యొక్క శక్తిని పొందండి. దేవుడు మనల్ని నింపుటగాని సన్నిధి మనల్ని నడిపించున్నాడు, బలపరచడానికి మనల్ని నడిపించున్నాడు, బలముతో అభిషేకించగాని మనల్ని నడిపించున్నాడు. నీతో పోరాడే సాతాను, నీతో పోరాడే వ్యాధి, నీతో పోరాడే మరణము, నీతో పోరాడే సకలమైన పోరాటాలు జయించడానికి దేవుని అభిషేకం మన మధ్యలో ఉంది. ఆత్మచేత సాతాన్ని జయించాడు, ఆత్మచేత సాతాను తల చితకొట్టాడు, ఆయన సమాధిని, మరణాన్ని, పాతాన్ని గెలిచాడు. శరబల కతుర మన రిబల కతుర మన రిబల కతిర అబే శరబల కతిర యేసురాజా.